కేరళలోని ప్రసిద్ధి చెందిన శబరిమల ఆలయంకి భక్తులు పోటెత్తారు. కర్కాటక మాస చివరి రోజు కావడంతో ఈరోజు పది గంటలకు శబరిమల అయ్యప్ప స్వామి ఆలయం మూసేస్తారు. ఈ నెల పదహైదవ తేదీన కర్కాటక మాస పూజ కోసం ఆలయం తెరిచి పద్దెనిమిది బంగారు మెట్లను ప్రత్యేక పూజలు చేసి అయ్యప్ప భక్తులను దర్శనం కోసం అనుమతిస్తారు. ఆలయంలో శరణఘోషతో మార్మోగింది. ఈ ఐదు రోజులు అయ్యప్ప భక్తులతో రద్దీగా కొనసాగుతుంది. మరోవైపు కేరళ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు ముంచెత్తుతున్నాయి. శబరిమల, పంపనిల్ కల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. అయినా కూడా సన్నిధానంకు అయ్యప్ప భక్తులు పోటెత్తారు. శబరిమల ఆలయం తెరుచుకున్నాక తంత్రి కందరాయన్ మహేష్ మోహన్రావు సమక్షంలో మేల్శాంతి మహేష్ పంపూర్తిని నిర్వహించారు. తెరిచి ఉన్న ఈ ఐదు రోజుల్లో కలశాభిషేకం, లక్షార్చన పూజలు చేశారు. ఇంకా ఈ రోజు చివరి రోజు కావడంతో సన్నిధానంలో ఉదయాస్తమ పూజ, పుష్పాభిషేకం, పడిపూజ నిర్వహించారు. అనంతరం ఇరవయో తేదీ రాత్రి పది గంటలకు హరిహవాసనంతో ఆలయంను మూసివేస్తారు.
இப்போ அங்கிட்டு எல்லாம் கவுரு போட்டாங்க. மொத்தம் ஒன்று ரெண்டு ஆளுகளை விட்டு தெரியுது. இல்லாட்டி நான்லாம் போன வட்டம் மேலே இருந்து பார்த்தேன். போன வட்டம் இதே இதில் தான் வந்திருந்தேன். ஆடி அஞ்சாந்தேதி அதே படி பூஜை நான் அவங்க இல்லை இதெல்லாம்.
പമ്പ വിളക്കിനു പപ്പടം കാച്ചാൻ അമ്പിളി മാമൻ വന്നല്ലോ.
సముచిత పూజానంతరం భక్తిపూర్వం ద్విముఖరచిత భాండం ధారయన్నుత్తమాంగే హరిహరతనయం.